హాయ్ నమస్తే ఫ్రెండ్స్, godavari pillagadu shiva. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన భారతీయ హిందూ సంప్రదాయాల ప్రకారం ఎంతో గొప్పగా మన దేవీ నవరాత్రులు మహోత్సవాలు చక్కగా జరుగుతున్నాయి. వాటిలో భాగంగా ఈరోజు అమ్మవారి ఊరేగింపు, ఆసాదోళ్ళ సందళ్ళు, తీనుమారు వారి ఉత్సాహం, కమిటీ కుర్రోళ్ళ కేరింతలు, డ్యాన్సులు ఎంతో కళగా ఉంది. మాకు అమ్మవారి ఊరేగింపు ముగించుకునేసరికి 3 అయింది నైటు. అసలు టైమే తెలియదు ఫ్రెండ్స్, అంత కళగా ఉంది. బుట్ట బొమ్మలు కూడా ఉంటాయి, ఇంకా కళగా ఉందును. కానీ మాకు బుక్ చేసే టైము లేదు, బుక్ చేసినా కానీ వాళ్ళు రావడానికి కూడా వీలు లేదు. ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు వేరే వాళ్ళకి మాట ఇచ్చేసారు కాబట్టి ఇంకా మేము వెనకడుగు వేయవలసి వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. వీడియో చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు. మా వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చామండి. మరిన్ని వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటారని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you so much.